హిందూ బంధువులందరూ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి సందర్భంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక పవర్ఫుల్ టెంపుల్ ఆకాష్పురి హనుమాన్ టెంపుల్, మా రాజాబాయి యొక్క సెంటిమెంట్ టెంపుల్. ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఒక సెంటిమెంట్ టెంపుల్, ఒక పవర్ఫుల్ టెంపుల్ ఇది. గతంలో కూడా నేను వచ్చి దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి, ఇక్కడికి వస్తే వైబ్రేషన్స్ వస్తున్నాయి. కోరిన కోరికలు తీర్చేటువంటి మహాదేవుడు ఆ హనుమాన్ దేవుడు, ఆకాష్పురి హనుమాన్ దేవుడు. కాబట్టి నేను రాజాబాయితో మాట్లాడినప్పుడు ఇలా హనుమాన్ జయంతి సందర్భంగా ఇలా పూజ ఉందని చెప్పినాక నేను కూడా వస్తా అని చెప్పి ఈరోజు కేవలం దర్శనం కోసం మాత్రమే రావడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇతర దేశాల్లో కూడా హనుమాన్ జయంతి వేడుకలను చాలా బ్రహ్మాండమైన వాతావరణంలో, ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో హిందూ సమాజం అంతా సంఘటితమై ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నారు. హిందూ సమాజం యొక్క సంఘటిత శక్తిని ప్రదర్శించడానికి మొన్న శ్రీరామనవమి సందర్భంగా రాజాబాయి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి ఒక మహా ర్యాలీ ఇవాళ యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ రోజు కూడా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో హిందువులందరూ, ముఖ్యంగా యువత అంతా కూడా హిందూ సంఘటన శక్తిని ప్రదర్శించడానికి, హిందూ సమాజం యొక్క ఐక్యతను ప్రదర్శించడానికి ఒక వేదికగా చేసుకొని అనేక ప్రాంతాల్లో ఇలా యాత్రలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా ఒక పండుగ వాతావరణం ఉంది.
సంజయ్
కాబట్టి శక్తివంతమైన దేవుడు ఆంజనేయ స్వామి, శక్తినిచ్చే దేవుడు ఆంజనేయ స్వామి, ధైర్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఆంజనేయ స్వామి. కాబట్టి హిందూ సమాజానికి ఈ దుష్ట శక్తుల నుంచి కాపాడేటువంటి, సంఘ విద్రోహ శక్తుల నుంచి కాపాడేటువంటి, హిందూ సమాజాన్ని కులాల వారిగా, మతాల వారిగా, వర్గాల వారిగా చీల్చాలని ప్రయత్నిస్తున్నటువంటి ఈ విద్రోహ శక్తుల నుంచి హిందూ సమాజం సంఘటితంగా ఉండే విధంగా యువత కోరుకుంటున్నారో ఆ యువతకు, హిందూ సమాజానికి శక్తిని అందించాలని చెప్పి ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
కరీంనగర్లో ఇందాక కేటీఆర్ మాట్లాడుతూ హెచ్సియు భూములకు సంబంధించి బీజేపీ ఎంపీ ఒకరు ఒక బ్రోకర్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డితో లైజనింగ్ చేశారు. దానికి గాను 1.7% కమిషన్ ఇచ్చేందుకు సిద్ధపడ్డారు. ఫోర్త్ సిటీలో ఈ ఎంపీకి లబ్ధి చేకూర్చే ఒప్పందం జరిగిందని కరీంనగర్ మీ కాన్ఫరెన్స్ లో
ఇప్పుడు కమిషన్ ఇచ్చింది తెలుసా, బ్రోకర్ ఎవరో తెలుసా, ఎంత ఎందుకు పెడతలేడు?
ఇందాక బయట పెట్టారు.
పెట్టచ్చు కదా.
తప్పు చేస్తే ఇది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు, ప్రజలను దోసుకొని దాచుకొని వేల కోట్లు సంపాదించినటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. క్రమశిక్షణ గల పార్టీ. ఎక్కడ ఏ అవినీతికి పాల్పడినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. బయట పెడతా బయట పెడతా ఎందుకు బయట పెడతలేడు? మన ఆధారం అంటే బయట పెట్టచ్చు కదా, ఎవరు ఆయన ఎందుకు బయట పెడతలేడు?
రేవంత్ రెడ్డికి రక్షణ కవచంగా బండి సంజయ్ ఉన్నారని చెప్పి కూడా.
కళ్ళు దొబ్బినాయి, కళ్ళు దొబ్బినాయి. ఇంత చూసినా అవును మీడియా వాళ్ళకు కనీసం ఇప్పుడు మాలాంటలో రాజాబాయింటలో వాడు వీడంటే ఇలా మీడియా మొత్తం గొంతెత్తి మమ్మల్ని తిడతారు. ఇంతకుముందు నేను వీడియో అయినా ఒక పేపరోడు వాడు, మరి మీడియా ఏం చేస్తుంది? ఒక పేపరోడు వాడు అని కేసీఆర్ కొడుకు మాట్లాడుతుంటే మీడియా ఎందుకు కూర్చుంటుంది? ఎందుకు కూర్చుంటుంది మీడియా? ఒక పేపరోడు వాడు, ఒక బీజేపోడు. బిడ్డ నీ అహంకారం కండకారం చేస్తాం బిడ్డ, గంత నీ అయ్య, ఇంకా వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటాడు, ఇంకా ఆయన మంత్రి అనుకుంటాడు. వాడు వీడా? నీ భాషనే నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంప ముంచింది. నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంప ముంచింది. ఇలా చెవులు దొబ్బినాయి కేసీఆర్ కొడుకు. అసెంబ్లీలో ఏ రోజన్నా వీళ్ళు 6 గ్యారెంటీ గురించి మాట్లాడారు, కొట్లాడి వాకౌట్ చేసిరా? వీళ్ళు కొట్లాడారు ఎప్పుడైనా? 2500 గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలే అంటాడు. 4000 రూపాయల ఆసరా పెన్షన్ గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలేని కానీ చెవులు దుబ్బినాయి, కళ్ళు దుబ్బినాయి. రైతు భరోసా గురించి లెక్కతో బయట పెట్టింది నేనే, మాట్లాడలేదంటున్నాడు. 4000 రూపాయలు నిరుద్యోగ వృత్తి గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలేదంటున్నాడు. 2 లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలేదంటున్నాడు. ఇక కళ్ళు దొబ్బితే ఏం చేస్తాం మనం? ఎస్సీ గురించి మాట్లాడింది కొట్లాడింది ఎవరు? నీ బీఆర్ఎస్ కొట్లాడినా? స్టేట్ బ్యాంకే పరిమితం. లాఠీ దెబ్బలు తిన్నది ఎవరు? మా యువ మోర్చా లాఠీ దెబ్బలు తిన్నారు, మా మహిళా మోర్చా లాఠీ దెబ్బలు తిన్నారు, మా ఎమ్మెల్యేలు అరెస్ట్ అయినరు. ఇప్పుడు ఏబీవీ కార్యకర్త జైల్లో ఉన్నాడు, రోహిత్ అనే ఏబీవీ కార్యకర్త జైల్లో ఉన్నాడు. అడ్డుకున్నది మీరు, మేము. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఇంట్లో కూర్చున్నది మీరు. ఎస్సీ గురించి కేంద్ర మంత్రులు కలిసింది మేము, నోటీస్ ఇచ్చింది కేంద్ర మంత్రులు. మీరేం చేసిర్రు? పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ నష్టం ఉంది ఆయన నష్టం ఉంది అని చెప్పుడు టైం పాస్ పాలిటిక్స్ చేసుడు మీరు. అంతే కదా మీరు చేసేది, అంతే ఏం చేస్తారు మీరు?
బీజేపీ కంటే బ్రిటిష్ వాళ్ళ నయం అనే పరిస్థితిలో మీ పరిపాలన ఉందంటారు. మీరేమో మేము
ఎవరంటారు?
రేవంత్ రెడ్డి అహ్మదాబాద్ సభలో
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే అక్కడ రాహుల్ గాంధీ యొక్క మెప్పు పొందడానికి రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు కాబట్టి రాహుల్ గాంధీ గారి యొక్క మెప్పు పొందడానికి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ భారతీయ జనతా పార్టీ మీద, మోడీ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. గతంలో ఇట్లనే కేసీఆర్ మాట్లాడాడు. కేసీఆర్ గారు మాట్లాడినప్పుడు తెలంగాణ పరిస్థితి ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఎన్నికలు అయిపోయినాయి, తెలంగాణ అభివృద్ధి ముఖ్యమా వీళ్ళకు తిట్టుకుని ముఖ్యమా?
ఇవాళ కేసీఆర్ గారు గిట్నే ఏది పడతాడు మోడీ గారిని కేసీఆర్ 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 గారు కేసీఆర్ కొడుకు ఏది పడుతుంది ఇష్టం మాట్లాడారు. తెలంగాణ పరిస్థితి ఏమైంది? ఇవాళ ఎంత అభివృద్ధి సహకరిస్తామన్నా కూడా సహకరించాలి వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గదే పందాన్ని కొనసాగిస్తున్నది. ఎస్యూ భూములు అమ్మకుంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అవుట్ ఇక రాసి పెట్టుకోరు. వాళ్ళు బాగా పెద్ద ఆశతో ఉన్నారు. ఎస్యూ భూములు అమ్మాలే, మాకు 40-50 వేల కోట్లు వస్తాయి, గత మా ప్రభుత్వం బేఫికర్ అనుకున్నారు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగి లెక్క భారతీయ జనతా పార్టీ చేసిన యుద్ధము గౌరవ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద ఆధారపడినది. తప్పకుండా కోర్టుల మీద మాకు విశ్వాసం, నమ్మకం ఉంది. ఎస్యూ భూముల అమ్మకాన్ని కోర్టు కూడా ఆపుతాయన్న నమ్మకం, విశ్వాసం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ తీసుకున్నది. ఎట్టి పరిస్థితుల్లో హెచ్ఈసీ భూములు అమ్మనివ్వం.
సన్న బియ్యంలో కేంద్రం పాత్ర ఉంటే, కాంట్రిబ్యూషన్ ఉంటే, ఇతర రాష్ట్రాల్లో ఎందుకు సన్న బియ్యం?
ఊగా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే కాదు, ఇక్కడ 37 రూపాయలు కిలో బియ్యానికి 37 రూపాయలు కేంద్రం ఇస్తుందా ఇస్తలేదా? ఇస్తుందని వాళ్ళే అంటున్నారు. వాళ్ళ కేంద్రం ఏం సంబంధం అంటున్నారు. ఇప్పుడు కిలోకు 37 రూపాయలు కేంద్రం ఇస్తుందని వాళ్ళే అంటున్నారు, మళ్ళీ సంబంధం లేదంటున్నారు. మరి లే రాయమని చెప్పు, 30 రూపాయలు మాకద్దు, కేంద్రం యొక్క సంబంధం లేకుంటే, కేంద్రం యొక్క నిధులు కాదు అనుకుంటే మంత్రి లెటర్ రాయమను కేంద్రానికి, మీ బియ్యం మాకద్దు, మీ పైసలు మాకు అద్దే వద్దు, మొత్తం మేమే ఇస్తున్నామని చెప్పి రాయమని చెప్పు దమ్ముంట. మరి అవి మోడీ బియ్యం జగమెరిగిన సత్యం. ప్రతి ఒక్కరు అంటున్నారు మోడీ బియ్యం తింటున్నాం, మోడీ బియ్యం ఇస్తున్నాం చెప్పి. అది నానుడి. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కూడా అంతటి కూడా మోడీ బియ్యం, మోడీ బియ్యం, మోడీ బియ్యం, మోడీ బియ్యం అంటూనే ఉన్నారు. ఇలా రేషన్ షాప్ పోయిన పేదోళ్ళందరూ కూడా మోడీ బియ్యం తీసుకుంటున్నాం అంటున్నారు. అంతే తప్ప కాంగ్రెస్ బియ్యం, ఇది రేవంత్ రెడ్డి గారి బియ్యం, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి బియ్యం అనరు.